అంటే దాదాపు 10 ఏళ్ల పాటు చాలా సునాయాసంగా సాగిపోయింది ప్రయాణం, బిజీగా అన్నారు. మరి ఇదంతా సావధానంగా జరిగిపోతూ ఉంటే డైరెక్టర్ అవ్వాలని మీకు ఎప్పుడు కలిగింది కోరిక?
నేను వచ్చిందే మద్రాసు వచ్చిందే ఒక డైరెక్టర్ అవ్వాలనో లేకపోతే ఆర్టిస్ట్ అవ్వాలని లేదని చెప్పా.
హ్మ్.
ఒక జాబ్ కోసం వచ్చినట్టు, చదివేవాడిని కాదు కదా, బాగా చిన్న జాబ్ వచ్చేదనుకున్నా, ఏదో ఒక జాబు, సినిమాలంటే ఇష్టం, అట్లా వెళ్ళినోడిని ఒక మంచి జాబ్ దొరికింది నాకు.
హ్మ్. అవును.
అంటే పెద్ద డైరెక్టరు, పెద్ద హీరోలు.
హ్మ్.
అగ్నిపర్వతం ముందు దేవతకి రామానాయుడు గారి దగ్గర కో డైరెక్టర్గా చేయని రాఘవేంద్రరావు గారు అక్కడ నాయుడు గారి ఆఫీస్కి తీసుకెళ్ళి అబ్బాయి పని చేస్తాడని చెప్పి చెప్పారు.
హుహు.
అప్పుడు ఒక రామానాయుడు గారు నేను కలవల.
హ్మ్.
సగం సినిమా అయిన తర్వాత ఒకరోజు రాఘవేంద్రరావు రోజు ఇంటికి వెళ్తుంటాం వర్క్ గురించి షెడ్యూల్ చెప్పడానికి వెళ్తే, గోపాల్ రామానాయుడు గారు నీకు డైరెక్షన్ ఛాన్స్ ఇస్తా అన్నారు, సబ్జెక్ట్ చూసుకోమన్నారు.
హ్మ్.
నాయుడు గారు కూడా చెప్తా అన్నారు, ముందు నాకు చెప్పారు, కంగ్రాట్స్, మంచి సబ్జెక్ట్ చూసుకో, ఆల్ the best అని చెప్పి మా గురువు గారు చెప్పారు ఫస్ట్ టైం.
అయితే మీ ప్రయాణం అంతా నల్లేరు మీద నడకలా సాగిపోయింది తప్పితే ఎక్కడ ఆటంకాలు రాలేదంటారా?
నేను చెప్తున్నా కదండి, నాకు డైరెక్టర్ అవ్వాలని ఆలోచన ఉండేది కాదు.
హ్మ్.
అట్లాంటి వాడిని నేను డైరెక్టర్ అయినంటే నాకే విచిత్రం.
ఇవాళకైనా రియలైజ్ అవుతూ ఉంటారా మీరు? ఓకే. మీరు
ఎందుకంటే నేను యావరేజ్ స్టూడెంట్ని, చదువులో కూడా యావరేజ్ స్టూడెంట్ని.
హ్మ్. హ్మ్.
తర్వాత నాకు సబ్జెక్టులు రాసుకోవటం కానీ అది తెలియదు. అట్లాంటి వాడిని డైరెక్టర్ అవ్వటమే గొప్ప.
హ్మ్.
అట్లా ఫస్ట్ టైం ప్రతిధ్వని ఛాన్స్ రామానాయుడు గారు ఇచ్చారు.
హ్మ్.
నాయుడు గారు అసలు రెడీగా ఉంటారు, వెంటనే ఫోన్ చేసి పరుచూరి బ్రదర్స్ని, ఏమయ్యా మీ దగ్గర సబ్జెక్ట్ ఉందంట కదా, మా గోపాలకి ఇవ్వండి, గోపాల సబ్జెక్టులు లేక బాగా పాపం టెన్షన్ పడుతున్నాడు అంటే, లేదండి మా డైరెక్షన్ కోసం రాసుకున్న సబ్జెక్ట్ అండి అది, అది మేము ఎట్లా ఇస్తాము అంటే, మీరు పెద్ద రైటర్స్, ఇది కాకపోతే చాలా రాసుకోగలరు, అది అబ్బాయికి ఇచ్చి మీరు ఇంకోటి రాసుకోండి అని ఫోన్ పెట్టేశాడు.
హ్మ్. హ్మ్. <chuckles> నిర్మాతలు మీ వెనకబడ్డారా? లేకపోతే ఈ చిత్రం ఇచ్చిన బూస్టప్‌తో మీరే అవకాశాల కోసం వేట సాగించారా?
ఆహా, ఈ సినిమా హిందీలో చేస్తున్నాం అన్నారు ప్రతిధ్వని.
ఆహా! ఆ!
సార్ ఓకే సార్, నువ్వే చేస్తున్నావు అన్నారు.
ఓహో!
సార్ నేను చేయటం ఏంటి సార్, నాకు అసలు హిందీ ఒక్క ముక్క రాదు, నేను నా వల్ల కాదు, నేను చేయలేను సార్, నాకు అసలు హిందీ రాదు కదా, నేను ఎట్లా చేస్తానంటే, నువ్వు చేయగలవు, నాకు ఆ నమ్మకం ఉంది, నువ్వు వచ్చేసేయి, వెంటనే వచ్చేసేయి నువ్వు వచ్చి.
<chuckles> ఆ! హ్మ్. హ్మ్.
ఫస్ట్ ఇంకొక హీరో పేరు చెప్పారు.
హుహు.
ఫైనల్గా అనిల్ కపూర్ గారితో చేసాం. ఆ నాయుడు గారు ఇన్సాఫ్ కి ఆవాజ్ చేస్తున్నప్పుడే సురేంద్ర గారు కలెక్టర్ గారు అబ్బాయి, కలెక్టర్ గారు అబ్బాయి రిలీజ్ అయింది, చాలా పెద్ద హిట్ అయింది.
హ్మ్.
వెంటనే దిలీప్ కుమార్ గారు, సంజయ్ దత్, మాధురి దీక్షిత్, నూతన్ గారితో హిందీ సినిమా.
హ్మ్.
అట్లా సినిమా అంటే సినిమా చేస్తాం.
టాలీవుడ్, బాలీవుడ్ రెండు చక్కగా అడుగులేసి వచ్చేసారు.
చెకింగ్.
అది సక్సెస్‌ఫుల్‌గా మైలురాళ్ళుగా నిలిచిపోయే సినిమాలు.